హాయ్ హలో అండి, welcome to Veda vlogs. మేమైతే ఇక్కడ అక్కమ్మ గారుల జాతర జరుగుతుంది కళ్యాణ దుర్గంలో. చూడండి, అక్కమ్మ గారులు ఏడు మంది అనమాట. వీళ్ళు అక్క చెల్లెలు అనమాట. సో లోపలైతే ఈ విధంగా ఉంటుంది అనమాట. ఆ రోజు ఇక్కడ అక్కమ్మ గారుల జాతరలో ఏడు మంది అక్క చెల్లెలకి గొడుగులు పెట్టి ఇక్కడ బోనాలు పెట్టి దుత్తలు అన్నీ ఇస్తారనమాట. బెల్లం కుండ దుత్తలు చేస్తారనమాట. సో ఇక్కడ నాగపడుగులు అన్నీ పెట్టి, ఎందుకంటే వీళ్ళు ఏడు మంది అక్క చెల్లెళ్ళు కూడా శివుని జడల నుండి పుట్టినటువంటి చెల్లెలు, అక్క చెల్లెలు అనమాట. అందుకోసమని వీళ్ళందరికీ కూడా ఈ విధంగా జాతర అనేది అంగరంగ వైభవంగా జరుగుతుందన్నమాట. మొదటగా అయితే గన ఇక్కడ పలతలకొండ అని ఉంటుంది, కడప జిల్లాలో ఉంటుంది. అక్కడ బాగా జరుగుతుంది అనమాట శివరాత్రికి. ఇక్కడ ఉగాదికి జరుగుతుంది అనమాట జాతర. చాలా అంటే చాలా బాగా జరుగుతుంది, ఆహ్లాదంగా కన్నుల పండుగ. చుట్టుపక్కల ఉన్నటువంటి విలేజ్లు అందరు, కళ్యాణదుర్గం మండలం మొత్తం అంతా కూడా చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా ఆ రోజు అందరికీ దుత్తలు ఎత్తుకొని వస్తారు ఇక్కడికి. బెల్లం బెల్లం పానకాలు తీసి పాల పానకాల దుత్తలు అంటారు కదా, సో ఆ విధంగా పాలకాల దుత్తలు తీసుకొని వచ్చి అమ్మవారికి సమర్పించుకుంటారనమాట. సో సమర్పించుకున్న తర్వాత ఈ విధంగా అయితే మొత్తం సో ఇక్కడైతే మొత్తం ఫోటోలు పెట్టి అక్కడ టెంకాయలన్నీ కొట్టారనమాట. సో వెంకటేశ్వర స్వామికి, సాయిబాబాకి అంతా కూడా. సో అక్కడంతా కొట్టిన తర్వాత మేమైతే ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళామన్నమాట. పిల్లలు రంగురాట్నం, జాయింట్ వీళ్ళు అక్కడ అన్ని ఊగాలని చెప్పి సో అక్కడికి ఎంటర్ అవుతా అనమాట. సో ఇక్కడ చూడండి గేమ్స్ జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ విల్లు ఉంటుంది కదా, విల్లుతో అక్కడ షూట్ చేయాలన్నమాట. షూటర్స్ అంటారు కదా, సో ఆ షూట్ చేయడం ద్వారా అక్కడ కరెక్ట్ అక్కడ దాంట్లో పడితే కనుక బ్యాట్ ఇవన్నీ గెలుచుకున్నారు వాళ్ళు, మా పక్కన వాళ్ళు. సో ఇవన్నీ అనమాట రంగుల రాట్నము, కొలంబస్ ఇవన్నీ మా పిల్లలు అంతా చాలా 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 సంతోషంగా వెళ్ళామన్నమాట. చూడండి మా చిన్నగానికి ఒక ప్రైజ్ వచ్చిందనమాట. ఫార్టీ రూపీస్ పెడితే ట్వంటీ రూపీస్ బ్యాట్ బాల్ తగిలింది. సో తర్వాత అయితే మేము ఇక్కడ పిల్లలు ఇవన్నీ ఎక్కేదనమాట. ఇదైతే కనుక బొమ్మలది లాడరింగ్ అనమాట. మా పెంకమ్మకు చాలా అంటే చాలా ఇష్టము. తర్వాత బ్రేక్ డ్యాన్స్కి వెళ్ళామండో, అసలు వద్దులేం. మా పింకమ్మ అయితే భయపడిపోయింది, ఆ డాడీ మమ్మీ వద్దు వద్దు అని చాలా సరే. ఇదైతే ట్రైన్ అనమాట. చిన్నగాడు ఇక్కడ ట్రైన్లో వెళ్తున్నాడు. సో తర్వాత అయితే మేము తర్వాత ట్రైన్ ఎక్కిన తర్వాత ఇక్కడ జాయింట్ వీల్ ఎక్కించా అనమాట. జాయింట్ వీల్ అయితే నాకైతే బాబోయ్ చాలా అంటే చాలా భయం అనమాట. సో రంగులాటం అయిపోయిన తర్వాత మేము ఇక్కడికి వచ్చామన్నమాట. ఏంటిదో తెలుసా, బ్రేక్ డ్యాన్స్. ఇది కొలంబస్ ఊగుతున్నారు. సో కొలంబస్ ఊగుతా ఉంటే కొలంబస్ ఊగిన తర్వాత గుమ్మ గుండుగాడు ఇక్కడ వెయిట్ చేస్తున్నారు అనమాట. ఎందుకంటే జాయింట్ వీల్ ఎక్కడానికి అనమాట. చాలా మంది వెయిట్ చేస్తున్నారు ఇక్కడ. చాలా అంటే చాలా హ్యాపీగా మా పింకమ్మను గుండుగాడు ఇద్దరు వాళ్ళ ఆనందాలు అసలు మనం పిల్లగా చిన్నగా ఉన్నప్పుడు ఈ ఆనందాలను అసలు చాలా అంటే చాలా ఇదే ఇదే అంటాం అనమాట. తర్వాత వెళ్తూ ఉన్నామండి, వచ్చేసాము లాస్ట్కి. బ్రేక్ డ్యాన్సులు అయితే విపరీతంగా వాళ్ళు ఊపి పడేసారు అనమాట. ఎందుకంటే ఇది చిన్న సైజు బ్రేక్ డ్యాన్స్ అనమాట. ఇది మామూలుగా అయితే హెవీగా ఉంటాయంట. అవైతే ఫోర్ ఫోర్ మెంబర్స్ని కూర్చోబెడతాము. కానీ ఇక్కడ మేము ఇద్దరే కూర్చున్నాము. మా బా మా మిస్సెస్ మా గుండుగాడు ఒక దాంట్లో కూర్చున్నారు, నేను మా పింకమ్మ ఒక దాంట్లో కూర్చున్నాం అనమాట. అక్కడ ఆపోజిట్లో ఉంటాం అనమాట. ఇసిరిసిరి పడేస్తుంది అసలు బ్రేక్ డాన్స్ అయితే కన్నా. మా గుండుగాడు చూడు ఎంత హ్యాపీగా ఉన్నాడు అసలు. నాకైతే బాబోయ్ అసలు కండ్లు తిరగ అక్కడ చేపుతున్నాను కదా నేను నేను మా పింకమ్మ అక్కడ ఉన్నాము. నేను మా పింకమ్మ పింకమ్మ అయితే డాడీ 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 వద్దు డాడీ ఆపు డాడీ అని అంటుంది. కానీ చాలా ఆనందం వేసింది అనమాట. ఎందుకంటే మేము పిల్లగా ఉన్నప్పుడు లాస్ట్కి అయిపోయాము, బయటకు వచ్చేసామండి. వచ్చి అయిపోయిన తర్వాత నెక్స్ట్ టార్గెట్ జాయింట్ వీల్. ఉరుకుతున్నారు చూడండి వాళ్ళు దొంగలు. అద్దో ఫస్ట్ వాళ్ళిద్దరే వెళ్ళారనమాట. పింకమ్మ నేను పోతా నేను పోతా అంటే తర్వాత పింకమ్మని ఇచ్చాను అనమాట. పింకమ్మ ఇక్కడ కూడా అంతే, పైకి ఎక్కిన తర్వాత పింకమ్మ డయ్యి మమ్మీ వద్దు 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 అంటుంది. చాలా చాలా ఎందుకంటే పైకి వెళ్ళేటప్పుడు చాలా బాగుంటుందండి, హ్యాపీగా ఉంటుంది. పైనుంచి ఒక్కసారిగా కిందికి వచ్చేటప్పుడు గుండెకాయలు మనిషి అంత వెయిట్ లాస్ గాలిలో తేలిపోతాం కాబట్టి గుండెకాయలు అయితే కనుక చల్లగా అయిపోతాయి అన్నమాట. నాకైతే భలే భయం వేసేది అనమాట. ఎందుకంటే నాకు ఈ ఇన్సిడెన్స్ నేను సిక్స్త్ క్లాస్లో ఉన్నప్పుడే జరిగిందనమాట. స్కూల్స్లో మామూలుగా టికెట్స్ ఇచ్చి ఇట్లా ఎగ్జిబిషన్ పెట్టి అని చెప్పి వస్తారు కదా, సో అప్పుడే నేనైతే కన్నా చాలా అంటే చాలా భయపడిపోయాను అనమాట. అందుకోసం అని చెప్పి నేను అస్సలు బాబోయ్ లైఫ్లో ఎక్కను. మా పింకమ్మను మా మిస్సెస్ని మా గుండుగాన్ని మాత్రమే ఎక్కిస్తాను. అక్కడ కూర్చున్నారు చూడండి జాయింట్ వీల్లో, వాళ్ళు టాటా చెప్తున్నారనమాట. సో అది స్టార్ట్ అవుతా ఉంది. స్టార్ట్ అయినా జర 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 తిరుగుతుంది. అప్పుడు చూడండి మా పింకమ్మ అయితే కన్నా దయ్యి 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 అని ఏడుస్తుంది, వద్దు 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 అని. కానీ పిల్లలకి ఇలాంటివే కదండి అసలు. ఎప్పుడో ఒక సంవత్సరానికి ఒకసారి ఏవైనా ఫెస్టివల్స్ జరిగినప్పుడే ఇలాంటి జాయింట్ వీల్స్ కానీ కొలంబస్ కానీ బ్రేక్ డ్యాన్స్ కానీ ఇవన్నీ వస్తాయి కాబట్టి సో వాళ్ళకి అవే అన్నమాట. ఎందుకంటే చిన్నప్పుడు పిల్లలకి ఇవే స్వీట్ మెమోరీస్ అనమాట. వాళ్ళు పెద్దగా రేపు పొద్దున ముసలి అయినంత వరకు కూడా చెప్పుకుంటారు అనమాట అందరితో, ఏ మేము ఆడ బ్రేక్ డ్యాన్స్ ఊగింటిమి ఇవన్నీ అని చెప్పి. ఎందుకంటే మనం పిల్లప్పుడు ఇవన్నీ ఇదే చేసిండాం కాబట్టి ఇప్పుడు అన్నీ న్యూ టెక్నాలజీ ద్వారా ఇవన్నీ వచ్చాయన్నమాట. సో అందుకోసం అని చెప్పి ఆనందాలన్నీ పిల్లలకి ఇస్తూ ఉంటాం మనం అప్పుడప్పుడు. చాలా చాలా హ్యాపీగా అనిపించేది నాకైతే కన్నా. చూడండి అది బర్ర బర్ర అని తిరుగుతా అంటే మా పింకమ్మ అయ్యి ఇది అయ్యి వద్దు వద్దు అని అంటుంది. వాళ్ళ మమ్మీని గట్టిగా హగ్ చేసుకుందంట. అదిగో ఫైనల్గా తిరిగేశారు, చీకటి అయిపోయింది, వచ్చేస్తున్నారు అనమాట. సో వచ్చేసిన తర్వాత మేమైతే ఇంక ఇక్కడ నుంచి వెళ్ళిపోతాం ఇంటికి. బాయ్. మళ్ళీ ఇక్కడ వచ్చామండి. ఎక్కడంటే ఎంట్రన్స్ లోపల నుంచి బయటకు వస్తూ ఉన్నాం అనమాట. చాలా మెంబర్స్ ఉన్నారు చూడండి అసలు ఇక్కడ ఎగ్జిబిషన్.